మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మనకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి నిద్ర ఇచ్చాడు. భూమి ఎంత ఏకంగా తిరుగుతున్నా కూడా కదలకుండా మన ఇంట్లో పండుకొని తిరిగి మళ్ళీ ఏకునే ప్రకృతిని చూడగలిగి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలారా, ఆరాధన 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 ఆరాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే లూకా సువార్త 17వ అధ్యాయము 15వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహింపరచును అని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి నైనా నాకు స్వస్థత కావాలి, నైనా బాగాలేదని చెప్పిన మరుక్షణమే అతనికంట యేసుక్రీస్తు వారు చెప్పిన మరుక్షణమే స్వస్థత వచ్చిందంట. స్వస్థత రాగానే పెద్ద శబ్దంతోనంట దేవుణ్ణంట మహింపరిచాడంట. దేవుని పిల్లారా, మన జీవితంలో కూడా చూడండి, మనకు కూడా ఒక్కొక్కసారి మరణ పడక మీద నుంచి మనల్ని లేపుతాడు, ఒక్కొక్కసారి భయంకరమైన ప్రమాదాల నుంచి మనల్ని లేపుతాడు దేవుని పిల్లారా. అలా లేపినప్పుడు నిజంగా సంఘములో చక్కగా ఈ సాక్ష్యం చెప్పుకుంటూ మన బంధువులందరినీ పిలుచుకొని ఒక కూడికని ఏర్పాటు చేసుకొని నా జీవితంలో ఎంత గొప్ప అద్భుతం స్వస్థత నా జీవితంలో చేశాడని గొప్ప శబ్దంతో దేవుని మనం మహింపరుస్తున్నామా? దేవుని పిల్లారా, దేవుని మనం ఘనపరుస్తున్నామా? ఆనాటి కాలంలోనంట అతడంట గొప్ప శబ్దంతో దేవుడు మహింపరిచాడంట. మన జీవితాల్లో కూడా చేసే ప్రతి మేలును బట్టి సంఘం ఎదుట సాక్ష్యం చెప్పి గొప్ప శబ్దంతో మన బంధువులని మన బజార్లో వాళ్ళందరినీ పిలిచి నా జీవితంలో మా జీవితంలో దేవుడు ఈ మేలులు చేశాడని కృతజ్ఞత చెప్పి గొప్ప శబ్దంతో మనం కూడా దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో తండ్రి, పాపమనే మరణ పడక మీద ఉన్న మమ్మల్ని లేపావు నా తండ్రి నైనా. భయంకరమైన నా తండ్రి వ్యభిచారంతో కూడిన కన్నులు నా తండ్రి నైనా, భయంకరమైన స్థితిలో మేము పాపంలో పడి ఉన్నప్పుడు నైనా మమ్మల్ని లేపావు నా తండ్రి. లేపినందుకు నైనా గొప్ప శబ్దంతో నిన్ను ఆరాధించి స్తుతించి మహిమపరిచనైనా. ఇదిగో తండ్రి, ఒక సాక్ష్యం చెప్పుకొని మా జీవితాల్లో నా తండ్రి మా బజార్లో నిన్ను మహిమపరిచేవారిగా నా తండ్రి నైనా కూడికి పెట్టుకొని నిన్ను ఆరాధించి ఘనపరిచే బిడ్డగా ఉండినట్లు ప్రతి బిడ్డకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నైనా. మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి నైనా. ప్రతి బిడ్డ మనోనేత్రములు వెలిగించండి నైనా. పాపమనే మరణ పడక మీద నుంచి బిడ్డలు మీరు లేపి రక్షణ దయచేసి నీ కృపలో బిడ్డలు వర్ధిల్ల చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.